ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాను గత కొన్ని రోజులుగా ఏనుగుల గుంపు హడలెత్తిస్తుంది. జిల్లాలోకి ప్రవేశించిన ఏనుగులు కొత్తూరు మండలం కడుమ, హంస మామిడి తోటల్లో నాలుగు ఏనుగులు గత ఐదు రోజులుగా సంచరిస్తూ స్థానికులకు భయాందోళనకు గురిచేస్తూ పంటలను నాశనం చేస్తూ మన్యంలో నివసించిన ప్రజలకు కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్న ఈ ఏనుగుల గుంపు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లాలో కొత్తూరు మండలం కడుమ, హంస మామిడి తోటల్లో మరియు చెరుకు తోటలు అలాగే అరటి తోటల గుండా ప్రయాణిస్తున్న ఏనుగులు దారిలో కనిపించిన ప్రతి పంటను నాశనం చేయడమే కాకుండా మంచినీళ్ల కోసం ఊర్లపైకి రావడం కూడా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు లోకల్ ఎయిటీన్కు వివరించారు.
నమస్తే, లోకల్ ఎయిటీన్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లాలో గత వారం రోజులుగా ఏనుగుల సంచారంతో హడలెత్తున్న మన్యం వాసులు అక్కడి నుంచి బయలుదేరిన ఈ ఏనుగులు అనేవి శ్రీకాకుళం జిల్లాలోకి పాతపట్నం మండలంలోకి ఈ ఏనుగులు అనేటువంటి రావడం జరిగింది. అర్ధరాత్రి ఏనుగులు నేషనల్ హైవేని దాటుతుండగా చాలా మంది వీటిని చూసి ఫోటోలు, వీడియోలు చిత్రీకరించడం జరిగింది. అలాగే పాతపట్నం మండలంలో ఉన్న వివిధ గ్రామాలలో ఈ ఏనుగులు సృష్టించిన బీభత్సం కూడా అనేకంగా ఉంది. ఈ ఏనుగులు వేసవి వేడిని తప్పించుకోవడం కోసం అని చెప్పి వంశధార నదీ ప్రవాహక ప్రాంతానికి ఆనుకొని ప్రయాణిస్తూ గత వారం రోజులుగా ఇవి పార్వతీపురం మన్యం జిల్లాలో నుంచి కొత్తూరు మండలం మీద పైగా ప్రయాణం చేసి కొత్తూరు దగ్గర వంశధార నదిలోకి ప్రవేశించి అక్కడి నుంచి పాతపట్నంలోకి ప్రవేశించడం జరిగింది. పాతపట్నం మండలం నుంచి హైవే దాటుతూ హైవే దాటి అక్కడ ఉన్న మామిడి తోటల్లో గత మూడు రోజులుగా ఇవి బస చేస్తూ ఉన్నాయి. ఆ మామిడి తోటను ఆనుకొని ఉన్న మొక్కజొన్న పండిస్తున్న రైతుల యొక్క పంట పొలాలను అవి నాశనం చేస్తూ వాటిని ఆహారంగా తీసుకుంటూ అక్కడే ఉంటూ మూడు రోజులు గుండా కదలకుండా ఉన్నాయి. వీటిపై చర్యలు తీసుకుంటామని శ్రీకాకుళం జిల్లా అటవీ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ ఏనుగులు వేసవి తాపాన్ని తప్పించుకోవడం కోసమని ఈ వంశధార నదిని ఆనుకుని ఈ మామిడి తోటలో ఉంటున్నాయని, వీటిని ఏదైనా చేసి మేము ఒరిస్సా అటవీ ప్రాంతానికి పంపించే చర్యలు తీసుకుంటామని కూడా అటవీ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది.
ఇప్పటికే పార్వతీపురం మన్యం జిల్లాను హడలెత్తించిన ఏనుగుల గుంపు శ్రీకాకుళం జిల్లాలోని పాతపట్నం మండలంలోకి ప్రవేశించాయి. గత నాలుగు రోజులుగా కొత్తూరు మండలం కుడుమ, హంస మామిడి తోటల్లో నాలుగు ఏనుగులు రెండు రోజులుగా సంచరిస్తూ స్థానికులు కంటపడ్డాయి. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ విషయం కొత్తూరు పోలీసులు ఫారెస్ట్ అధికారులకు తెలియజేయగా వేసవి కావడంతో పాటు ఎండల తీవ్రత అధికంగా ఉండటంతో సేదతీరడానికి మామిడి తోటలోకి వచ్చి ఉంటాయని భావిస్తున్నారు. సమీపంలోనే వంశధార నదిలో నీరు ఉండడం చేత అక్కడే తిష్ట వేసినట్లు తెలుస్తుందని, రాత్రి వేళల్లో తమ గ్రామాల వైపు వచ్చి పంటలు నాశనం చేస్తాయేమో అని రైతులు భయాందోళనకు చెందుతున్నారు. యువకులు రాత్రి వేళ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ పహారా కాస్తున్నారు. Kothur C I Chintala Prasad, S I Ameer Ali, forest సిబ్బంది బుధవారం అక్కడికి వెళ్లి ఏనుగుల వైపు ఎవరూ వెళ్లవద్దని, కవ్వింపు చర్యలకు దిగవద్దని ప్రజలకు సూచనలు చేశారు. ఏనుగులు గ్రామాల వైపు రాకుండా ఫారెస్ట్ సిబ్బంది, గ్రామస్తులు రోడ్లపై కాపలా కాస్తున్నారు. బుధవారం రాత్రి కుంటిభద్ర పరిసరాల వరకు ఏనుగులు వచ్చాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ ఏనుగులు కొంతకాలంగా వంశధార నది ఆవల పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలం కేసరి, కోసలి, తాలాడ తదితర ప్రాంతాల్లో పంటలు ధ్వంసం చేశాయి. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలో కొడుము ప్రాంతం నుంచి మరింత ముందుకు వస్తే నదీ తీర గ్రామాల్లో చెరుకు, అంతర పంటలకు నష్టం చేస్తాయని సిరుసువాడ, కంటిభద్ర, పెనుగొంటివాడ, మాతల, వసప గ్రామాల రైతులు ఆందోళన చెందుతున్నారు. వేసవి కావడంతో ఇది ఇక్కడ వంశధార పరివాహక ప్రాంతంలో ఏనుగులు సంచరిస్తూ పంటలు నాశనం చేస్తున్నాయని, వీటిని త్వరగా ఒరిస్సా అటవీ ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తున్నామని ఫారెస్ట్ అధికారులు తెలియజేశారు.